చందమామ కథ బహుమానం. ఒక గ్రామంలో గంగులు, గవరమ్మ అనే పేద దంపతులుండేవారు. వారికి చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆ పిల్లకు గగనమ్మ అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. గవరమ్మ ఎంతో కాలం నుంచి కష్టపడి దాచుకున్న డబ్బుతో ఒక నవరసు కొన్నది. దానిని భర్తకు ఇచ్చి, కంసాలి బ్రహ్మన్న చేత దానితో మన గగనకు మురుగులు చేయించండి అని చెప్పి పంపింది. బ్రహ్మన్న వద్దకు వెళ్దామని గంగులు బయలుదేరాడు. ఆ ఊరిలోనే బాపిరాజు గారు అనే జమీందారు గారు ఉన్నారు. ఆయన భార్య బసవమ్మ గారు. ఆమెది జాలిగుండె. బీదలంటే ఆమె ప్రాణం పెడుతుంది కూడాను. కంసాలి బ్రహ్మన్న ఇంటికి వెళ్ళాలంటే బాపిరాజు గారి గుమ్మం ముందు నుంచే వెళ్ళాలి. గంగులు ఆ దారిన పోతూ ఉండగా బాపిరాజు గారు అతన్ని పలకరించి లోపలికి తీసుకెళ్లారు. సావిట్లో తాటాకు చాప మీద గంగుల్ని కూర్చోపెట్టి రాజుగారు మాట్లాడుతూ ఉండగా ఏడుస్తూ ఉన్న మూడేళ్ల అమ్మాయిని తీసుకువచ్చి బసవమ్మ అక్కడ దిగబెట్టింది. ఆ పిల్ల చేతులకున్న బంగారు మురుగులు చూసి గంగులు మన గగనకు కూడా ఇటువంటి మురుగులే కదా చేయించబోతున్నాము అనుకొని మురిసిపోయాడు. ఇంతలో బసవమ్మ లోపల నుంచి గబగబా వచ్చి పిల్ల ఆడుకుంటూ ఉన్న స్థలమంతా వెతికింది. ఎందుకలా వెతుకుతున్నావు అని భర్త అడిగేసరికి అమ్మాయి ఏడుస్తూ ఉంటే నారాయణమ్మగారు రెండు కాసులు చేతికిచ్చి ఊరుకోబెట్టారు. ఇప్పుడు వెతికితే ఒక్కటే కనబడుతుంది అని చెప్పింది ఆవిడ. ఈ మాట వినగానే రాజుగారు, ఏం గంగులు, నువ్వు కానీ తీయలేదు కదా అని అడిగారు. ఇప్పుడు గంగుల సంగతి చిక్కుల్లో పడింది. ఇక్కడ రాజుగారి ఇంట్లో కాసు కనపడకుండా పోయింది. తాను పేదవాడు కావటం చేత, ఆ సమయంలో అక్కడే ఉండటం చేత తనను వారు అనుమానించటంలో ఆశ్చర్యం లేదు. పైగా తన వద్ద సరిగా ఒకే ఒక్క కాసు ప్రత్యక్షంగా ఉండనే ఉన్నది. కనుక అతను ఏమి చెప్పుకుందామా అనుకున్నా లోకం నమ్మదు కదా. అందుచేత తన వద్ద ఉన్న కాసు వారికి ఇచ్చేసి నేనే తీశాను అంటే సరిపోతుంది అనుకున్నాడు. తన కాసు ఒక్కటి వారికిచ్చేస్తే మరి అతని ముద్దుల కూతురు గగనకు మురుగులు ఎలా వస్తాయి? ఇంతకు ఇంటికి పోయి భార్యకు ఏమని సమాధానం చెప్పటం? ఈ విధంగా గంగులు మనస్సులో మదనపడి తన వద్ద నుండే కాసు తీసి రాజుగారికి ఇచ్చివేసి ఉసూరు మనుకుంటూ తన మానాన్ని తను పోయాడు. గవరమ్మ అస్తమానం ఏమండి, ఇంకా ఎప్పుడిస్తాడు మన అమ్మాయి మురుగులు అని భర్తను పోరుతూ ఉండేది. ఇదిగో అదిగో అంటూ గంగులు కాలయాపన చేస్తూ వచ్చాడు. ఇంతలో ఒకనాడు కంసాలి బ్రహ్మన్న ఏదో పని మీద ఆ వీధిని పోతూ గవరమ్మ కంటపడేసరికి ఆమె బ్రహ్మన్నను నిలదీసి అడిగింది. ఆమె మాటలకు బ్రహ్మన్న నిర్ఘాంతపోయాడు. తర్వాత నిజానిజాలు బయటపడ్డాయి.
భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి మోసం అని గవరమ్మ కంగారు పడుతూ అడిగింది. ఆనాడు బాపిరాజు గారి ఇంట జరిగిందంతా గంగులు దాపరికం లేకుండా చెప్పేసరికి ఆమె మొదలు నరికిన చెట్టులాగా కూలిపోయింది. ఒక రోజున బాపిరాజు గారి భార్య బసవమ్మ వడ్లు ఎండబోసింది. సాయంత్రం ధాన్యం ఎండిన తర్వాత వాటిని బస్తాలకు ఎత్తి చాపలు దులుపుతూ ఉండగా ఒక తాటాకు చాపలో నుంచి బంగారపు కాసు ఒకటి కింద రాలింది. బసవమ్మ ఆశ్చర్యంతో గబగబా ఇంట్లోకి పోయి తన వద్దనున్న కాసులు లెక్క చూసింది. నా పెట్టెలో ఉండవలసిన పద్నాలుగు కాసులు సరిగానే ఉన్నవి. ఆ రోజున గంగులు దొంగిలించిన కాసు వెంటనే తిరిగిచ్చివేశాడు కదా, మరి అదనంగా ఇప్పుడు ఈ కాసు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆమెకు సంశయం కలిగింది. ఆమె తన సంశయాన్ని భర్తకు చెప్పగానే ఆయన ఆ కాసులన్నీ తీసుకురమ్మన్నాడు. పద్నాలుగు కాసులను పరీక్షించగా అందులో పదమూడు కాసులు పద్దెనిమిది వందల ముప్పైలో తయారైనట్టుగా, ఒక్కటి మాత్రం పద్దెనిమిది వందల నలభై మూడో సంవత్సరంలో తయారైనట్టు వాటి మీద నుండే ముద్రలు చెప్పాయి. అప్పుడు రాజుగారు, మన పద్నాలుగు కాసులు ఒక్కసారిగా కొన్నవే కనుక వాటన్నింటిపైన ఒకే సంవత్సరం వేసి ఉండాలి. ఇందులో పదమూడు కాసులు మనవే కానీ పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరం ముద్ర వేసింది మాత్రం మనది కాదు అని నిశ్చయించారు. అయితే ఈ కాసు గంగులుదే అయి ఉండాలి అని బసవమ్మ అన్నది. వెంటనే గంగులకి కబురు పంపించారు. కాసును గురించి మళ్ళీ వారు అడిగితే గంగులు హడలిపోయాడు. నీకొచ్చిన భయమేమీ లేదు గంగులు, నిజం చెప్పు అని బసవమ్మ గారు నెమ్మదిగా అడిగిన మీదట కళ్ళనీళ్లు కక్కుకుంటూ గంగులు జరిగిందంతా చెప్పాడు. అంతా విని, అయ్యయ్యో ఎంత పని జరిగింది, గంగిగోవు వంటి గంగులు మనస్సు ఎరక్కపోయి కష్టపెట్టామే, నిరపరాధిని నిష్కారణంగా వీధికి ఈడ్చాము అని బసవమ్మ గారు అనేక విధాల విచారించారు. గంగులు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా మరో వారం రోజుల్లో కల్లా పెళ్ళాన్ని బిడ్డని వెంట పెట్టుకొని రమ్మన్నారని చెప్పి గంగులకి బులిబాపి రాజుగారి వద్ద నుంచి మళ్ళీ కబురొచ్చింది. రాజుగారి కబురు అని వినేసరికి గొప్ప దొరలతో పని ఏమి మాట వచ్చిపోతుందోనని గంగులు భయపడుతూనే ఉన్నాడు. ఏమైతే మటుకు తప్పుతుందా రాజుగారి ఆజ్ఞ. కుటుంబాన్ని వెంట పెట్టుకుని గంగులు రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. అప్పటికి కంసాలి బ్రహ్మన్న అక్కడే కూర్చునున్నాడు. గంగులు రాగానే బ్రహ్మన్న ఒక చిన్న మూట విప్పి అందులో వస్తువులు బసవమ్మ గారికి అందించాడు.
ఆమె ఒక్కొక్క వస్తువే అందిపుచ్చుకొని చేతికి మురుగులు, కాళ్ళ గొలుసులు, మెడలో ముత్యాల హారము, వేలికి ఉంగరము స్వయంగా గగనకు తొడిగి అలంకరించింది. ఇవన్నీ వంటికి పెట్టగానే గగనమ్మ ముచ్చటగా గంతులు వేయడం ప్రారంభించింది. చిన్నారి గగనమ్మ చిట్టి గంతులు చూసి ఆమె తల్లిదండ్రులు, రాజుగారి కుటుంబమే కాక అక్కడ ఉన్నవారందరూ ఎంతో సంతోషించారు. కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ చందమామలోనిది. రచన అమరారపు వీణాంబ గారు, విజయవాడ నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.